Hi hello friends, welcome back to our channel Asha mallipati cooks and vlogs. ఈరోజు వీడియోలో ఏంటంటే మనం చపాతీలు చేసిన తర్వాత అవి కాసేపటికే అట్ట ముక్కల్లాగా తయారైపోతూ ఉంటాయి కదా. సో అలా కాకుండా ఎంత టైం అయినా మెత్తగా దూదిలా ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం గిన్నె తీసుకొని అందులోకి మనకి సరిపడినంత క్వాంటిటీ గోధుమ పిండి అయితే తీసుకోవాలి. ఇలా గోధుమ పిండి తీసుకున్న తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడా ఉప్పు అనేది వేసుకోవాలి. మన రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం ఇలా పిండిలో కలుపుకోవటం వలన మొత్తం ఉప్పు అంతా కూడా సరి సమానంగా కలిసిపోతుంది. తర్వాత ఇందులోకి మనం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా కుకింగ్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత పిండి మొత్తానికి కూడా పట్టేటట్టుగా మంచిగా రబ్ చేసుకుంటూ పిండి అంతా కూడా కలుపుకోవాలి. అప్పుడే మనకి పిండి మొత్తానికి కూడా ఆయిల్ అనేది పడుతుంది. ఆయిల్ అనేది కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. ఇదే ప్లేస్లో పిల్లలకి చేసి పెట్టుతున్నట్లయితే మనం చక్కగా నెయ్యి కూడా వేసి చేయొచ్చు అనమాట. సో ఇక్కడైతే నేను ఆయిల్ యాడ్ చేశాను. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత కంపల్సరీగా ఇలా మొత్తం పిండి అంతా కూడా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే మనకి చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుందన్నమాట. తర్వాత ఇక్కడ సీక్రెట్ ఏంటంటే కనుక పాలు. అవునండి, మనం ఇందులో పచ్చి పాలైనా సరే యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే కనుక మనం కాచి చల్లార్చిన పాలైనా సరే వేసుకోవచ్చు. ఇలా పాలు వేయటం వలన మనకి మంచిగా స్మూత్గా చపాతీ అయితే వస్తుందన్నమాట. సో కాబట్టి పాలు అనేవి కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. నేను చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వరకు కూడా పాలు అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా పాలు యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలానే స్మూత్గా కూడా చపాతీ అనేది వస్తుందన్నమాట. తర్వాత మనం ఇలా మొత్తం కూడా చపాతీ ముద్ద ఎలా అయితే కలుపుకుంటామో అదేవిధంగా పాలు అలానే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇక ఫైనల్గా మనం కాస్తంత ఆయిల్ రబ్ చేసుకోవాలి, ఎందుకంటే మన చేతికి అంటుకోకుండా ఆయిల్ అనేది రబ్ చేసుకోవాలన్నమాట. కొంతమంది ఏంటంటే బాగా గట్టిగా పిసికేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా కొంచెం లూజ్గానే పిసుకోవాలి పిండి అనేది. ఇలా మొత్తం పిండి కలిపిన తర్వాత కంపల్సరిగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండినైతే కలుపుకోవాలి. అప్పుడే మనకి ఎక్కడా కూడా పగుళ్ళు రాకుండా స్మూత్గా చపాతీ అనేది వస్తుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా మనమైతే ఇలా కంపల్సరిగా పిండి అనేది వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. చూసారా ఎంత సాఫ్ట్గా కలుపుకున్నామో. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలి అంటే కనుక కనీసం ఒక గంట అరగంట అయినా సరే ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. మనం త్వరగా చేయాలి అంటే కనుక ఒక అరగంట, లేదు అంటే టైం ఉంటే గంట సేపు పెట్టుకుంటే మనకి సాఫ్ట్గా పిండి అనేది తయారవుతుంది. ఒక గంట తర్వాత నేను తీసి చూపిస్తున్నాను చూసారా, పిండి అనేది చాలా సాఫ్ట్గా అయ్యింది. మనం ఈ పిండి ఆరిపోకుండానే ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాం లాస్ట్లో.
తర్వాత ఇప్పుడు మనం చిన్న చిన్నగా మనకి ఏ సైజులో చపాతీ కావాలి అనుకుంటామో ఆ సైజులో చిన్న లడ్డూలాగా తీసుకొని మనమైతే దీన్ని చపాతీలాగా చేసుకోవాలి. మనం ఇలా రౌండ్గా చేసేటప్పుడు కూడా ఇలా బాల్ ఏంటంటే రబ్ చేసుకుంటూ రౌండ్గా చేసుకున్నట్లయితే ఎక్కడా కూడా పగులు రాకుండా నీట్గా అంటే చపాతీ అనేది వస్తుందన్నమాట. ఇలా మనం చపాతీ బాల్ని తీసుకున్న తర్వాత దాన్ని ఏంటంటే పొడిపిండి చల్లుకొని మనం నార్మల్గా చపాతీలు ఎలా అయితే ఒత్తుకుంటామో సేమ్ అదే విధంగా చపాతీలను అయితే రోల్ చేసుకోవాలి. అయితే అసలు ఇలా రోల్ చేసేటప్పుడు ఇక్కడే అసలు సీక్రెట్ అనేది ఉందన్నమాట. సో ఇలా రోల్ చేస్తున్న తర్వాత మనం మొత్తం కూడా చపాతీ ఎలా రోల్ చేస్తామో అలా రోల్ చేసేసి ఇలా సెంటర్లోకి ఒక 4 మడతల కింద ఫోల్డ్ చేయాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా ఫోల్డ్ చేయాలన్నమాట. ఫోల్డ్ చేసేటప్పుడు ఏంటంటే అందులో కాస్త పిండిని చల్లుకోవచ్చు, లేదు అంటే ఆయిల్ కూడా రబ్ చేసుకోవచ్చు. నాకు ఆల్రెడీ అందులో పిండి ఉంది కాబట్టి నేనైతే పిండి వేసుకోలేదన్నమాట. సో ఈ విధంగా పిండి వేసుకొని మనం 4 మడతల కింద చేసుకున్న తర్వాత సేమ్ యథావిధిగా మనం చపాతీలాగా రోల్ చేసేసుకోవాలి. ఇలా చపాతీలాగా చేసేటప్పుడు ఇదైతే పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ అయితే రాదు. మనకి పర్ఫెక్ట్ రౌండ్ షేప్ కావాలి అంటే కనుక మనం ఏదైనా డబ్బాల పైన షార్ప్గా ఉన్న మూత తీసుకొని సెంటర్లో కట్ చేసుకుంటే రౌండ్గా చపాతీలు అయితే వస్తాయి. మనకైతే ఇప్పుడు అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. లేదు అంటే మనకి అంత అవసరం లేదు, నార్మల్గానే వదిలేద్దాము అంటే ఇలా వదిలేసుకోవచ్చు, లేదంటే కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే నార్మల్గానే వదిలేస్తున్నాను. సేమ్ ఇదే విధంగా ఇంకొక చపాతీ కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదే విధంగా అన్ని చపాతీలు కూడా చేసుకోవాలి. మనం ఇదే విధంగా చేయకపోయినా ఏం పర్వాలేదండి, చక్కగా పొంగుతాయి. నార్మల్గా కూడా ఎంత బాగా పొంగుతాయో నేను చూపిస్తాను చూడండి. అంటే ఇది కొంచెం పెద్ద ప్రాసెస్, కాకపోతే పొరలు పొరలుగా బాగా వస్తాయన్నమాట. మనం నార్మల్గా చేస్తే ఏంటంటే కాస్తంత పొంగుతుంది, ఇలా చేస్తే బాగా పొంగి పొరలు పొరలుగా వస్తాయన్నమాట. సో ఇదే విధంగా మనం పిండిని రబ్ చేసుకుంటూ 4 మడతలు పెట్టేసి చపాతీలన్నిటినీ కూడా చేసేసుకోవచ్చు. నేనైతే కొన్ని నార్మల్గా చేశాను, కొన్ని ఇలా మడత పెట్టి చేశాను. మీకు డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. అలానే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా ఒకసారి చెక్ చేసి మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. సో ఇంకా నేను మొత్తం చపాతీని కూడా ఇలా మొత్తం కూడా రబ్ చేసేసుకున్నాను అనమాట. చెప్పాను కదండి, షేప్ అనేది అంత కరెక్ట్గా రాదు. అలానే మనం చపాతీలు చేసేటప్పుడు మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా, అంటే మరీ మందంగా కాదు అలానే పల్చగా కాకుండా ఈ సైజులో మనం చేసుకున్నట్లయితే మనకి చపాతీలు అనేవి ఎన్ని గంటలున్నా సరే మెత్తగా ఉంటాయన్నమాట. తర్వాత మనం వీటినైతే కాల్చుకుందాము. సో ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది బాగా హీట్లో ఉండాలి. అలా హీట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక ఫ్యూ సెకండ్స్ అనేది ఒకవైపు కాల్చుకోవాలి. మీకు ఇష్టమైతే ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను నేనైతే. సో ఆయిల్ యాడ్ చేసుకొని ఒక పక్క ఒక ఒక 30 సెకండ్లు ఇలా కాలనిచ్చిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని ఒక 30 సెకండ్లు కాలనిచ్చి అలా మనం తిప్పుకుంటూ కూడా ఈ విధంగా కాల్చుకోవాలి. అప్పుడు మనకి ఏంటంటే చాలా చక్కగా పొంగుతాయి అన్నమాట. లోపలి వరకు కూడా ఉడికి మనకి పొంగుతూ ఉంటాయి. మనం ఇలా కాల్చుకునేటప్పుడు ఇలా అట్ల కాడతో చక్కగా ఒత్తుకుంటూ ఉన్నట్లయితే మొత్తం ఈవెన్గా అంటే ఉడుకుతుంది, ఎక్కడ కూడా పచ్చి లేకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మొత్తం కూడా కాల్చేసుకోవాలి. మీకు చూస్తున్నారా ఎంత చక్కగా పొంగుతుందో, మనకి పూరి పొంగినట్లుగా చక్కగా పొంగుతుందన్నమాట. మనకి పిండి అనేది ఎంత బాగా నానితే అంత బాగా పొంగుతాయి. సో ఈ విధంగా కాల్చుకున్న తర్వాత కంపల్సరిగా ఏ గిన్నెలో వేసుకోవచ్చు, లేదంటే ఇలా హాట్ బాక్స్లో వేసుకున్నట్లయితే మనకి చాలాసేపటి వరకు మెత్తగా ఉంటాయండి. ఇలా వేసుకున్న తర్వాత ఏంటంటే ఇదే విధంగా నేను రెండోది కూడా కాల్చేసుకుంటున్నాను. మనకి చపాతీలు అనేవి పూరీలాగా చక్కగా పొంగుతాయి అన్నమాట. ఇవి మనం రెండు కూడా ఫోల్డ్ చేసి చేసుకున్నాం కదా. సో ఈ విధంగా కాల్చుకున్న వాటినన్నిటినీ కూడా మనం ఇలా హాట్ బాక్స్లో వేసుకొని మూత పెట్టేసుకుంటూ ఉండాలి. తర్వాత ఇప్పుడు నేనైతే నార్మల్గా చేసింది చూపిస్తున్నాను. అంటే ఇది ఫోల్డ్ చేయలేదన్నమాట, నార్మల్గానే ఒత్తేసుకున్నాను. సో అది కూడా ఎంత బాగా పొంగుతుందో మీరే చూడండి, మనకి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది కదా. సో అదైతే మనం మడత పెట్టి చేసుకున్నాము, ఇదైతే నార్మల్గా చేసుకున్నాము. అయినా సరే ఎంత బాగా పొంగుతుందో చూసారా. మనం పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది చపాతీ అనేది పొంగడం పొంగకపోవడం. సో కాబట్టి పిండి అనేది కంపల్సరిగా ఇప్పుడు మనం చెప్పుకున్న పాలను మాత్రం యాడ్ చేయడం మర్చిపోవద్దు. మనకి నార్మల్గా చేసినా కానీ చూసారా ఎంత చక్కగా పొంగుతుందో. మీకు ఆయిల్ అనేది ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇక్కడ ఇప్పుడు కాల్చుకుంటున్న చపాతీకి అయితే నేను ఎక్కడ కూడా ఆయిల్ యాడ్ చేయకుండా కాల్చాను, అయినా సరే ఎంత బాగా వచ్చిందో పొంగుతూ కదా. సో తర్వాత ఏంటంటే మొత్తం అన్నిటినీ కూడా ఇదే విధంగా నేనైతే కాల్చేసుకున్నాను. మనం ఈ పిండితోటే పుల్కాలు కూడా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్గా వచ్చాయో. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చాయండి. చపాతీని నేను గట్టిగా ఉంది నేను తినను అన్న వాళ్ళు కూడా చక్కగా తింటారనమాట. మనం దీనికి కాంబినేషన్గా ఏ కర్రీ అయినా సరే చేసుకొని చక్కగా తినేయొచ్చు. ముఖ్యంగా పిల్లలు ఏంటంటే గట్టిగా ఉన్నాయని తినరు కదా, అలానే పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా చాలా ఈజీగా తినగలుగుతారు ఈ విధంగా కనుక చేసి పెట్టినట్లయితే. కాబట్టి డెఫినెట్గా ఈ రెసిపీ అనేది ఇలా ప్రిపేర్ చేయండి, అందరికీ కూడా చక్కగా నచ్చుతుందన్నమాట. చపాతీ తినని వాళ్ళు కూడా చక్కగా లాగించేస్తారు. మీకు తుంచి చూపిస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది ఎంత సాఫ్ట్గా వచ్చాయనేది. ఇంత సాఫ్ట్గా అనేది ఇప్పుడే కాదండి, మనం ఎన్ని గంటలు దాచిపెట్టుకున్నా సరే ఈ విధంగానే ఉంటాయి, అస్సలు గట్టిపడవన్నమాట. పొరలు పొరలుగా చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. Thanks for watching.